Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో హెల్దీ అయిన ragi java రెసిపీ, అది కూడా 3 రకాలుగా చేయడం చూద్దాం. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఇష్టంగా తాగుతారనమాట ఇట్లా చేసి పెడితే. సో దీన్ని చేసుకోవడానికి మనం ముందుగా రాగి పిండిని ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు చిన్న బౌల్లో వేసేసుకొని కొన్ని వాటర్ పోసి అట్లా తడిపి పెట్టుకోవాలన్నమాట. సో చూసినారు కదా, దీన్ని పక్కన పెట్టేసాలి. ఒక గంట సేపు నానబెడితే సరిపోతుంది. సో తర్వాత మనం ఒక గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ అంతా వాటర్ పోసేసుకోవాలి. దాన్ని స్టవ్ పైన పెట్టి మరిగించాలన్నమాట. వాటర్ అనేది మరగడం స్టార్ట్ అయిన తర్వాత ముందుగానే కలిపి పెట్టుకున్న రాగి పిండి ఉంది కదా, దాన్ని మళ్ళీ ఒకసారి అట్లా కలిపేసి ఆ మరిగే నీటిలో పోసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా పోయగానే వెంటనే కలపాలన్నమాట, లేదంటే అడుగంటిపోతుంది. హై ఫ్లేమ్లో కూడా పెట్టద్దు, నార్మల్గా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం ఈ రాగి జావని చేసుకోవాలి. తొందరగా చిక్కబడిపోతుంది అనమాట. సో అందుకనే కలుపుతూనే ఉడికించాలి. సో చూస్తున్నారు కదా, దీన్ని మనం కుండలో చేసుకుంటే ఇంకా హెల్దీ అనమాట. కుండ ఉన్న వాళ్ళు తప్పకుండా కుండలోనే చేసుకుంటారు ఇది. సో మీ దగ్గర ఉంటే అట్లనే చేసుకోండి. చూస్తున్నారు కదా, అది మరగడం స్టార్ట్ అయ్యి మంచిగా అట్లా బబుల్స్ లాగా వస్తుంది. సో మనం దీన్ని 5 to 8 minutes వరకు ఉడికిస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా హీట్ చేయడం వల్ల దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. అందుకని దీన్ని ఒక 8 to 10 minutes ఉడికిస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదా, అది చిక్కబడిపోతుంది అనమాట. ఇంకా చల్లగైన కొద్దీ ఇంకా కొంచెం చిక్కగా అయిపోతుంది. అయితే ఇట్లా వేడి ఉన్నప్పుడే మనం రాగి మాల్ట్ కోసం దీన్ని కొంచెం వేరే బౌల్లోకి తీసుకోవాలన్నమాట. ఇక్కడ నేను బెల్లం యాడ్ చేయడానికి, బెల్లం తొందరగా కరిగిపోతుంది కదా, సో అందుకని ఇట్లా జావా వేడిగా ఉన్నప్పుడే మనం బెల్లం వేసేసి కలిపేసి మూత పెట్టేసేయాలి. సో అది మంచిగా కరిగిపోతుంది అంతే. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత పిల్లలకి పాలు కలిపేసి ఇస్తే సరిపోతుంది. ఈ రాగి మాల్ట్ ఇట్లా చేసేసుకోవాలి. పిల్లలకి చాలా మంచిది అనమాట హెల్త్కి. బోన్స్ స్ట్రాంగ్ కావాలన్నా, కాల్షియం పెరగాలన్నా పిల్లలకి అది మంచిది అనమాట. సో ఈ రెండింటిని మనం మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తున్నారు కదా, అది చల్లబడిన తర్వాత ఇంకొంచెం చిక్కగా అయింది. ఇక్కడ ఈ రాగి మాల్ట్ కోసం మనం దాంట్లో పాలను యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక 1 గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేస్తున్నాను నేను. ఈ పాలు పోసేసిన తర్వాత ఈ రాగి జావా ప్లస్ పాలు మంచిగా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. మనకి అది స్వీట్నెస్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ కరెక్ట్గానే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, దీన్ని మంచిగా అట్లా కలిపేసుకొని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసేసి పిల్లలకి ఇచ్చేస్తే వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేస్తారు. కడుపు నిండిన ఫీలింగ్ ఉంటుంది, ఇంకా వాళ్ళకి ఇమ్యూనిటీ పెరుగుతుంది, కాల్షియం కూడా అందుతుంది. సో దీంట్లోకి ఇంకా హెల్తీగా మనం కొన్ని డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నెక్స్ట్ పెద్దవాళ్ళ కోసం రాగి జావ చేయడం చూద్దాం. అయితే మనం ఇక్కడ పెరుగుని చిలకాలన్నమాట. మజ్జిగ చేసుకొని ఆ రాగి జావలో కలుపుకుంటే మనకి ఇది మంచిగా చలువ చేస్తుంది అనమాట. చాలా మంచిది ఇట్లా చేసుకుంటే. ఇట్లా పిల్లలకి పాలతో, పెద్దవాళ్ళకి పెరుగుతో చేస్తే మంచిదన్నమాట. సో చూస్తున్నారు కదా, దీంట్లోకి సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఆ మజ్జిగ కవ్వం ఉంటుంది కదా, దాంతో చిలికేసేయాలి మంచిగా.
నేను ఇక్కడ రాగి జావ చేసేటప్పుడు సాల్ట్ యాడ్ చేయలేదు, ఎందుకంటే రాగి మాల్ట్లో సాల్ట్ వేస్తే బాగుండదు కాబట్టి. సో అంతే, ఇప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆ పెరుగు మంచిగా చిలికేసిన తర్వాత ఈ రాగి జావలోకి యాడ్ చేసేసుకొని వాటర్ అవసరం అనుకుంటే కొంచెమే యాడ్ చేసుకొని, మరి నీళ్ళు నీళ్ళు అయితే రాగి జావ బాగుండదు, కొంచెం చిక్కగానే బాగుంటుంది అనమాట. దీన్ని అంతా బాగా అట్లా కలిపేసుకొని ఒక గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుంటే రాగి జావ మనకి ఇట్లా రెడీ అయిపోతుంది. సో ఇట్లా చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం టేస్టీగా చేసుకోవాలంటే ఇదే రాగి జావాని ఒక గ్లాస్లో పోసేసుకొని దాంట్లో కొంచెం జీలకర్ర పొడి వేసేసుకోవాలి. కొన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇట్లా రాగి అంబలి చాలా బాగుంటుంది. రాగి అంబలి, రాగి జావా, రాగి మాల్ట్ అన్నీ ఒకటే. రాగుల్లో కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎముకల బలానికి చాలా మంచిదనమాట. అంతేకాకుండా దీంట్లో ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల రక్తహీనతతో బాధపడే ఆడవాళ్ళకి కూడా ఈ రాగి జావ చాలా మంచిదన్నమాట. రాగి జావనే కాకుండా ఏ రూపంలో అయినా తీసుకున్నా మంచిదన్నమాట హెల్త్కి. దీంట్లో సి విటమిన్ అనేది ఉండడం వల్ల రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది, ఇమ్యూనిటీ బూస్టర్గా పనిచేస్తుంది అనమాట. సో మరి ఈ మూడు రకాల రాగి జావ రెసిపీస్ నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సమ్మర్లో మన హెల్త్కి చాలా మంచిదన్నమాట రాగి జావ అనేది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసేయండి. అండ్ ఫస్ట్ టైం నా ఛానల్ని చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, పక్కన నా బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా చాలా thanks.